హాయ్ అండి అందరికీ, welcome back to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ special eggless cappuccino chocolate vanilla cake. ఇంతవరకు ఎవ్వరు చెప్పని బెస్ట్ టిప్స్తో అత్తమ్మ చెప్తున్నారు. అత్తమ్మ చెప్పే టిప్స్ మీరు ఫాలో అయితే సూపర్ సాఫ్ట్గా, మాయిస్ట్గా, స్పంజీగా ఉంటుంది కేక్. ఈ రెసిపీ గ్రామ్స్లో, కప్స్లో చాలా వివరంగా ఉంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. పర్ఫెక్ట్గా కేక్ కుదురుతుంది. ఈ రెసిపీకి ముందుగా ఒక బౌల్లో 150 గ్రామ్స్ కండెన్స్డ్ మిల్క్ వేసుకోండి. ఇదే కప్స్లో అయితే సరిగ్గా హాఫ్ కప్ అవుతుంది. ఇందులోనే 60 ml sunflower oil వేసుకోండి. ఇదే కప్స్లో అయితే సరిగ్గా పావు కప్పు. అదే పావు కప్పుతో షుగర్ పౌడర్ వేసుకొని బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్స్ చేయాలి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని అందులోనే 140 గ్రామ్స్ మైదా వేసుకోండి. ఇదే కప్స్లో అయితే ఒక కప్పు 2 టేబుల్ స్పూన్లు వచ్చింది. ఇందులోనే 1 table spoon baking powder, half table spoon baking soda వేసి జల్లించండి. ఇప్పుడు ఒక కప్లో 1 టేబుల్ స్పూన్ కాఫీ పౌడర్, అలాగే 1 table spoon cocoa powder, water వేసి బాగా మిక్స్ చేసి ఉంచాలి. ఇప్పుడు వీటన్నిటిని స్లోగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఫాస్ట్గా కలిపితే ఎయిర్ అంతా పోయి కేక్ అస్సలు పొంగదు. కొంచెం కలిపాక 100 ml కాచి చల్లార్చిన పాలని కొన్ని కొన్నిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలోకి మిక్స్ చేశాక 1 టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ మిక్స్ చేయడానికి ఎంత టైం తీసుకున్నా పర్లేదు, బాగా కలిసేంత వరకు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని 2 సమాన భాగాలుగా డివైడ్ చేసుకొని ఒక దానిలో మిక్స్ చేసిన కాఫీ అండ్ చాక్లెట్ మిక్స్ని యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. మరొకటి ప్లెయిన్ వనిలా బ్యాటర్లా అలాగే ఉంచుకోవాలి. తర్వాత అల్యూమినియం కేక్ టిన్ని తీసుకొని నెయ్యిని అప్లై చేసి మైదాని స్ప్రింకిల్ చేసి టిన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసిన ప్లెయిన్ వెనిలా బ్యాటర్ని వేసుకోవాలి. తర్వాత ఈ బ్యాటర్ పైనే కాఫీ అండ్ చాక్లెట్ ఫ్లేవర్తో మిక్స్ చేసిన బ్యాటర్ని వేసి టిన్ని ఇలా ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేయడం వల్ల లోపల బుడగలు పోయి పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్లో ఇలా బౌల్ పెట్టుకొని మూత పెట్టి 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకోవాలి. స్టాండ్ అవైలబుల్గా లేదు కాబట్టి బౌల్ పెట్టాము. మీకు స్టాండ్ అవైలబుల్లో ఉంటే స్టాండ్ని రీప్లేస్ చేసుకోవచ్చు. 10 మినిట్స్ ప్రీహీట్ చేసిన కుక్కర్లో కేక్ టిన్నుని పెట్టి 40 నిమిషాల పాటు లేదా టూత్పిక్ క్లీన్గా వచ్చేంత వరకు బేక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా టూత్పిక్ క్లీన్గా రావాలి. కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసి దీనిపైన ఒక క్లాత్ని వేసి కప్పి ఉంచాలి. బాగా చల్లారాక కేక్ ఎడ్జెస్ని ఇలా అనుకుంటూ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇప్పుడు కేక్ని మిడిల్లోకి 2 లేయర్స్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక లేయర్ కేక్ మీద షుగర్ సిరప్ని అప్లై చేసుకోవాలి. షుగర్ సిరప్ అప్లై చేశాక హోమ్ మేడ్ వనిలా క్రీమ్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టిన ఇంకో లేయర్ కేక్ని పెట్టి దానిపైన కూడా షుగర్ సిరప్ని అప్లై చేయాలి. తర్వాత మళ్ళీ క్రీమ్ని సైడ్స్ పైన అంతా బాగా స్ప్రెడ్ చేసుకొని టాపింగ్కి చాక్లెట్ ఫ్లేవర్ క్రీమ్తో స్ప్రెడ్ చేసి అలాగే డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేశారు. ఇప్పుడు పైపింగ్ బ్యాగ్లో చాక్లెట్ ఫ్లేవర్ మిక్స్ని వేసి మీ అకేషన్ని బట్టి విషెస్ని రాసుకోవాలి. మేము మా పిన్ని బాబాయ్ల వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా హ్యాపీ యానివర్సరీ మామ్ డాడ్ అని మా పిన్ని పిల్లలు రాశారు. వీటిపైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో yummy and tasty eggless cappuccino vanilla cake ready. చూస్తుంటేనే తెలుస్తుందండి ఎంత స్మూత్గా, మాయిస్ట్గా, ఫ్లఫీగా ఉందో. అంత టేస్టీగా ఉంటుందండి కేక్. సో సేమ్ క్వాంటిటీస్తో ఈ కేక్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ రెసిపీ పిక్ని మా ఇన్స్టాకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఒక లైక్ ఇచ్చుకోండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for supporting us friends.